ప్రభు యేసుక్రీస్తు నామమున శుభోదయం అండి. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క లివింగ్ గాడ్ లవ్ మినిస్ట్రీ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మొదటగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ జీవధార కార్యక్రమం ద్వారా జీవాహారమును అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు కనుక ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దాం. దయగల తండ్రి, కృపగల దేవ, మహిమగల ప్రభువ, నాయన, మరి ఈ దినము కావలసినటువంటి మా ఆత్మీయ జీవాహారమును మాకు అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి, ప్రియ సోదర, చూడండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే శ్రేష్టమైనది ఏమిటి అని అడుగుతున్నాను. ఈరోజు శ్రేష్టమైనది ఏమిటి ఈ భూమిలో ఏంటి శ్రేష్టమైనది ఏమిటి అనేది మనం చూస్తే సృష్టిలోనే శ్రేష్టమైనది ఏమిటంటే ఏంటి? ప్రేమ, ప్రేమ, ప్రేమ అని దేవుడు చెప్తున్నాడు. చూడండి, అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదమూడో అధ్యాయంలో మీరు తర్వాత చదవండి, మొదటి నుంచి చివరి వరకు పదమూడు వచనాలు ఉంటాయి. ఈ పదమూడు వచనాలు ప్రతి క్రైస్తవుడు కూడా కంఠస్థ చేయాలి. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో, మనం ఎటువగా ప్రేమించాలో అన్నీ కూడా ఇందులో తెలుసుకునే అవకాశం ఉంది. కనుక ప్రియ సోదరి సోదర, వాక్యం వినడం కాదు, చదవడం కాదు, ధ్యానించాలి, మనం మదిలో ఉంచాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి ఈ వచనాలు. చూడండి, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు కదా క్రైస్తవులు గొప్పవి. విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. అదేంటి బ్రదరు, విశ్వాసం గొప్పది కదా, నిరీక్షణ గొప్పది కదా, నమ్మకంగా ఉండాలి కదా, ప్రేమ ఏంటి అనుకుంటా. ప్రేమ లేకపోతే ఎన్ని చేసినా వ్యర్థుడివే అని వాక్యం చెప్తుంది. ఏమండి చూడండి, మొదటి వచనం ఉంది, నువ్వు భాషలు మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడైతే నేను మ్రోగడు కంచులుగా గణగణలాడు తాళములై ఉందును. నువ్వు దేవదూతల భాష మాట్లాడచ్చు, భాషలతో నువ్వు ప్రార్థన చేయొచ్చు అండి. ప్రవచించు కృపావరము కలిగినను మర్మములన్నీ జ్ఞానమంతు ఎరిగిన వాడనైనను కొండలను పెగిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేనివాడైతే నేను వ్యర్థుడను. చూసానండి, కొండలను పెరిగింపగల విశ్వాసమున్న, కొండనకైతం సముద్రంలో వేయగల విశ్వాసమున్న, ఏమండి అద్భుతాలు చేయగల విశ్వాసాలున్నా, స్వస్థపరచు కృపావరాలున్నా, ఏమండి భాషలకి అర్థాలు చెప్పే లేదా ప్రవచించే వరాలున్నా, ఏమున్నా సరే ప్రేమ లేని వాడితే వ్యర్థుడట.
ఇంకా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చాలామంది చేస్తుంటారు. పేదలకి ఇంకా దేవుని వాక్యం చెప్తుంది, పేదల పోషణ కొరకు నా ఆస్తి అంతా నీ ఆస్తి అంతా ఇచ్చేసేయి, ఎన్ని కోట్లు అన్ని కోట్లు నువ్వు పేదలకు ఇచ్చేసేయి. కాల్చబడుటకు నీ శరీరాన్ని కూడా అప్పగించేయి, అంటే నీ శరీరంలో ఉన్న అవయవాలు కూడా నువ్వు దానం చేసేయి. కానీ సోదరి సోదర, నీకున్న ఆస్తి అంతా దానం చేసేసిన, నీ శరీరంలో ఉన్న అవయవాలు కూడా డొనేట్ చేసేసిన, నీకంటూ ఏ ఉంచుకోకుండా సమస్తాన్ని ఇచ్చేసినా సరే, పుణ్యకార్యాలు చేసేసినా సరే, ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనం ఏమీ లేదంటున్నాడు. ప్రేమ లేని వాడైతే ప్రయోజనం లేదు. ప్రేమించు. ప్రేమలో శాంతం ఉన్నది, ప్రేమలో దయ ఉన్నది, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబరంగా ప్రవర్తించదు, ప్రేమ అపమర్యాదగా ఉండదు, ప్రేమ స్వప్రయోజనాన్ని ఎంచుకోదు, స్వార్థం చూసుకోదు, పక్షపాతం చూడదు, త్వరగా కోపపడదు అండి, అపకారములను మనసులో ఉంచుకున్నది, దీర్ఘశాంతం కలిగి ఉంటుంది, సత్యాన్ని బట్టి సంతోషిస్తుంది. సోదరి సోదర, అన్నింటిని నమ్ముతుంది, అన్నింటిని నిరీక్షిస్తుంది, ఎన్ని వచ్చినా సరే ఓర్చుకుంటుంది ఓర్చుకుంటుంది. ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు మనల్ని ఎంత ప్రేమించాడంటే మన కొరకు చనిపోవడానికి భూమి మీదకి వచ్చాడు. చూసారా? అదే ప్రేమ, కల్వరి ప్రేమ, అగాధ ప్రేమ, అవధులు లేని ప్రేమ, వర్ణింప సఖ్యము కాని ప్రేమ క్రీస్తు ప్రేమ అది. కనుక ప్రియ సోదరి సోదర, అట్టి ప్రేమతో మనం ఉన్నప్పుడు మనం శ్రేష్టమైన వారిగా ఉంటాం. అట్టి ప్రేమ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందుకే యేసే చెప్పిన వాగ్దానం, ఆజ్ఞ, నిన్ను వల్లే పొరుగువాన్ని ప్రేమించు. మొదటిగా దేవుని ప్రేమించు, రెండోదిగా పొరుగువాన్ని ప్రేమించు. ఈ రెండు చాలండి మనకి. ఈ రెండు ఉంటే అందులోనే ప్రేమ అనే రెండు అక్షరాలు మొత్తం ధర్మశాస్త్రం అంతా ఇమిడి ఉంది. కనుక అట్టి కృప దేవుని అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.